నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే సోప్ శీర్షిక ద్వారా ఈరోజు మీకు పెసరావకాయని తయారు చేసి చూపిస్తాను. ఈ పెసరావకాయ అనేది చాలా కమ్మగా ఉంటుంది, ఆవు పిండి ఉండదు కనుక చలవగా ఉంటుంది, వేడి చేయదని చెప్పేసి చాలా మంది పెసరావకాయని ఎక్కువగా ఇష్టపడతారు. అందులో వయసులో పెద్దగా ఉన్న వాళ్ళు, ఆవు పిండి తినలేని వాళ్ళు, వేడి చేస్తుంది అనుకున్న వాళ్ళు పెసరావకాయ పెట్టుకుందాం అని అనుకుంటారు. అందువల్ల ఇది చూపిస్తున్నాను నేను మీకు. కానీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ పెసరావకాయ, ఈ నువ్వు ఆవకాయ, ఈ మసాలా ఆవకాయలు, ఇట్లాంటి చిన్న చిన్న ఆవకాయలు అన్నీ కూడా మీరు పెద్ద క్వాంటిటీలో పెట్టుకోకండి. అవి టెంపరీగా పెట్టే పచ్చళ్ళే కానీ నెల ఉండి నెల రెండు నెలలు ఆరు నెలలు నెల ఉండే పచ్చళ్ళు కావు. అనవసరంగా అవి వెంటనే అవి టేస్ట్ మారిపోతుంది. ఒక పది రోజులు మించి ఎక్కువ ఉండేలాగా పెట్టుకోకండి. కావాలంటే తర్వాత మళ్ళీ తెచ్చుకొని మళ్ళా పెట్టుకోండి ఫ్రెష్గా. అంతేగాని ఒకే దెబ్బతో నిలవ పచ్చడిలాగా ఎక్కువ క్వాంటిటీ కనుక పెట్టుకుంటే మీకు అది పాడైపోవడం, ఆ ఒరిజినల్గా ఉన్న టేస్ట్ కొంచెం చేంజ్ కావడం, అలా అనిపించి మనం తినలేకపోవడం, పచ్చడి ఏంటి బాగాలేదు పాడైపోయిందని మనం ఫీల్ అవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అందుకని దయచేసి ఎవరు పెట్టుకున్నా సరే ఈ చిన్న చిన్న ఆవకాయలు అప్పటికప్పుడు ఒక వారం రోజులు వేసుకొని చక్కగా తిని ఎంజాయ్ చేసేలాగా పెట్టుకోండి. అదొకటి నేను చెప్పేటువంటి విషయం. వత్సల సుభాష్ గారు వత్సల సుభాష్ గారు చాలా రోజులు బట్టి ఈ ఆవకాయలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆవిడ పెసరావకాయ చూపించండి అని నాకు రెండు మూడు మెసేజ్లు పెట్టారు. అవి నేను అప్పటికి ఇంకా పచ్చళ్ళు స్టార్ట్ అవ్వలేదు కనుక నేను పెట్టలే, ఆవిడకి వెంటనే చూపించలేకపోయాను అడిగిన వెంటనే. ఈ రోజు ఇప్పుడు చూపిస్తున్నటువంటిది వత్సల సుభాష్ గారు ఎక్కడున్నా సరే ఇది చూసి దీన్ని బట్టి మీరు పెట్టుకోండి. చేసుకోవడం అంతా సింపులే, పెద్దగా ఏం ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు. ఇదిగోండి మామిడికాయ ముక్కలు, ఇవి రెండు రెండు మామిడికాయలతో తరిగినటువంటి ముక్కలు. ఈ ముక్కలు దీంట్లో ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, ముందుగా తగ్గించి వేసుకోండి. ఇది ఇప్పుడు ఈ సైజు గ్లాసులు అందరి ఇళ్లల్లో ఉండే గ్లాసులే, అందుకే నేను ఈ కొలత చూపిస్తున్నాను. ఈ దీంతో ముప్పావు గ్లాస్ మాత్రమే ఉప్పు వేసుకోండి. ఇదిగోండి ఇది ముప్పావు గ్లాసు ఈ ఉప్పు. ఈ కారం అలా గ్లాస్ నిండా వేసుకోవచ్చు. అందులో ఇది బళ్ళారి కారం కదా, పెద్దగా కారం ఉండదు, ఘాటు కారం ఘాటు ఉండదు, రెడ్ కలర్ తప్ప. అందుకని గ్లాస్ నిండా మీరు కారం మటుకు వేసుకోండి. ఈ పెసరపిండి ఉంది కదా, పెసరపప్పు మనం సా చాయ్ పెసరపప్పు చక్కగా లైట్గా వేయించుకోవాలి. పెద్ద ఎక్కువ కలర్ కాకుండా లైట్గా కొద్దిగా ఆ పచ్చిదనం పోయేలాగా వేయించుకుని మిక్సీ వేసుకోండి. ఆ మిక్సీ వేసుకున్నప్పుడు కూడా మరీ మెత్తగా గుజ్జులాగా పిండిలాగా వద్దు, ఇదిగోండి కొంచెం బరకగా ఉండేలాగా పట్టుకోండి. పట్టుకుంటే మనం తింటున్నప్పుడు గొంతుకు చుట్టుకొచ్చినట్టుగా కాకుండా చక్కగా బాగుంటుంది. మరీ మెత్తగా వేసామంటే గొంతు చుట్టుకొచ్చినట్టుగా పిండి పిండిగా మాదిరిగా ఉంటుందన్నమాట. అందుకని బరకగా పట్టుకోండి. ఈ పెసరపిండి ఈ గ్లాస్తో గ్లాసున్నర వేసాను. ఇప్పుడు మీకు జ్ఞాపకం ఉంటాను మళ్ళీ ఒకసారి చెప్తాను. ముప్పావు గ్లా ఈ గ్లాస్తో ముప్పావు గ్లాసు ఉప్పు, గ్లాసు కారం, గ్లాసున్నర పెసరపిండి, ఈ మూడు మనం ఒక గిన్నెలో వేసుకొని చక్కగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని కలిపేసుకున్నాము. ఇదిగోండి, అంతా శుభ్రంగా కలిపేసేసుకోవడమే బాగా కలిసేలాగా. ఈ ఉప్పు కూడాను నేను మామూలుగా ఈ టాటా సాల్ట్ ఆ సాల్ట్ కాకుండా, అన్నపూర్ణ సాల్ట్ అలాంటి సాల్ట్ కాకుండా ఇది దంచి పెట్టినటువంటి కళ్ళ ఉప్పు అనమాట. పచ్చళ్ళల్లో అది వాడితేనే బాగుంటుంది. అందుకని నేను ఏ పచ్చడి ఊరగాయ నెల ఊరగాయ ఏది పెట్టినా సరే నేను ఆ ఉప్పే వాడతాను. ఇదిగోండి, మొత్తం శుభ్రంగా అంతా కలిసిపోయింది. పెసరపప్పు, పెసరపిండి, ఉప్పు, కారం అన్నీ కలిసిపోయాయి. ఇంకా దీంట్లో శనగలు కానీ మెంతులు కానీ ఏమి అక్కర్లేదు, అసలు ఏం వేసుకోక్కర్లేదు. ఈ కలిసిన పిండిలో మీరు ఈ కొట్టించుకున్నటువంటి మామిడికాయ, బాగు చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు కలుపుకోండి. ఒక రెండు మామిడికాయలు కనుక కొట్టించుకుంటే మీకు ముక్కలు సరిపోతాయి. ఇవి బాగా పట్టేలాగా, పిండి పట్టేలాగా కలిపేసుకోండి. గరిటెతో కానీ చేతితో కానీ మీ ఇష్టం, మీకు ఎలా వీలుగా ఉంటే అలాగా. చూసారా, అంతా కలిసిపోయి ముక్కలకి పిండి పట్టేసేసింది. ఇప్పుడు దీంట్లో మనం నూనె వేసుకుందాం. నూనె కూడా ఇదిగో ఇప్పుడు ఈ గ్లాస్ అని చూసారు కదా, ఈ గ్లాస్లో ఒక గ్లాసు బావు గ్లాసు ఉన్నారు నూనె వేసుకుంటే మనకు సరిపోతుంది. అట్లాగూ ఇప్పుడు మామిడికాయలకి ఓటు వస్తుంది కదా, అది ఇది కలిపేప్పటికి మీకు సరిపోతుంది. ఈ కాయ ఒక వారం రోజులు పది రోజులు సుమారుగా తినటానికి ఈ ఆవకాయ బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. రేపు ఇవాళ వద్దు కానీ రేపు మన రేపు పొద్దున ఒక్కసారి తిరగ కలుపుకొని అక్కడి నుంచి మీరు వేసుకొని తినచ్చు. కదా తిరగ కలుపుకున్నప్పుడు మీకు కొంచెం ఏదైనా షార్ట్ అయింది అనిపిస్తే తిని చూసుకున్న తర్వాత ఒకవేళ ఉప్పు కనుక కొంచెం తగ్గితే ఉప్పు కలుపుకోండి. ఎందుకంటే ఉప్పు అనేది ప్రిజర్వేటర్ కదా పచ్చడికి, అది తగ్గిందనుకోండి పచ్చడి పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది, లేకపోతే వాసన వచ్చేస్తుంది. అందుకని అలానే ముందుగానే మనం ఇప్పుడే ఉప్పు వేసుకున్నాం అనుకోండి, ఆ ఉప్పు ఎక్కువైతే తినలేనటువంటి ఇబ్బంది వస్తుంది అనమాట. అందుకని ఇలా చేస్తున్నాను. ఇదిగోండి పెసరకాయ రెడీ అయిపోయింది. ఏమీ లేదు, పెసరపిండి, కారం, ఉప్పు, మామిడికాయ ముక్కలు, అందులోకి సరిపడాక నూనె, ఇంతే. ఇంతకు మించి వేరే పెద్ద ప్రిపరేషన్ ఏం లేదు. ఆ పెసరపప్పు వేయించుకొని కొంచెం బరకగా పిండి పట్టుకోండి మిక్సీలో, అదొకటే ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇట్లా ఉంది. ఇప్పుడు ఇలా జారుగా ఉంది కానీ కాసేపటికి మనకి ఓట వచ్చేస్తుంది. ఆ ఓట వచ్చేప్పటికి మరి కొంచెం ఎక్కువ పలచగా శుభ్రంగా గట్టి జారుగా అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఇలా ఉంటుందన్నమాట. ఉంటాను. మీరు ఈ పచ్చడిని చేసుకొని తిని ఈ రుచిని ఆస్వాదించండి.